సో మనమైతే ఇప్పుడు మంచిర్యాల డిస్టిక్ జన్నారం మండలం రేండ్లగూడ విలేజ్లో ఉన్నాము. ఇక్కడ కొందరు నాయకులు ఉన్నారు, ఆ- ఆ విద్యార్థులు ఉన్నారు. వీళ్ళ మాటల్లో కనుక్కుందాం, మీ ఎంపీ ఎలక్షన్ రాబోతున్నాయి, మరి ఎవరిని ఎన్నుకోబోతారు అనేది వీళ్ళ మాటల్లో కూడా కనుక్కుందాం రండి. అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే మేడం. రవి రవిచారి.
రవి రవిచారి. చెప్పండి, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, మరి మీరు ఎవరిని మీ నాయకుడిగా ఎన్నుకోవాలనుకుంటున్నారు, లేదా సిట్టింగ్ ఎంపీ సోయం రా బాబురావు గారిని ఎంచుకోవాలనుకుంటున్నారా?
లేదు మేడం, అంటే పార్టీ అధిష్టానం నుంచి ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళని గెలిపిస్తామని చూస్తున్నాం. ఈ పేర్లు మధ్యలో వస్తున్నాయి. సోయం బాపురావు ఉన్నాడు, రాథోడ్ రమేష్ సార్ ఉన్నారు, ఇప్పుడు కొత్తగా abhinav sardar వచ్చిండ్లు, విన్నాం, పేరు విన్నాం.
ఆ, విన్నారా?
మళ్ళీ రాజేష్ బాబు అని ఉన్నారు. అట్లా మాకు ఏంటంటే అక్కడ కొట్లాటలు కావాలి చట్టాసభలలో. ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళకి మద్దతు చేస్తాం. ఈసారి కంపల్సరీ bjpని గెలిపించుకునే ప్రయత్నాలు అయితే చేస్తున్నాం ఇక్కడ మేడం. మేమైతే యూత్ కానీ ప్రతి ఒక్కరు bjp అంటారు ఇప్పుడైతే.
ఉమ్, అంటే ఇంతకుముందు ఇప్పుడు ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ ఏమైనా అభివృద్ధి చేస్తున్నారు ఇక్కడ మీకు?
ఇంతకుముందు కనిపించలే కానీ ఈ మధ్యలో మాత్రం తిరుగుతుండు మేడం, ఈ మధ్యలో తిరుగుతుండు అతను.
ఈ మధ్యలో తిరుగుతున్నారు.
ఇంకా మేము అక్కడి నుంచి ఎవరికి పాత వాళ్ళకి టికెట్ ఇచ్చినా కానీ వాళ్ళకే సపోర్ట్ చేస్తాం మేము. ఎవరికి ఇచ్చినా bjp తరఫున మేమైతే.
ఉమ్, అంటే కొత్త వా- కొత్త వాళ్ళకి ఏమైనా యూత్ ఇప్పుడు చదువుకునే ఎడ్యుకేషన్ పరంగా ఇప్పుడు సర్దార్ గారు వస్తున్నారు, abhinav sardar.
యూత్ తెలిసింది మేడం,
ఉమ్, ఓ, మరి ఆయనకి ఏమైనా ఓటేసి గెలిపించే అవకాశాలు ఉన్నాయి?
ఉంటుంది మేడం. అక్కడ ఎవరికి కొట్లాడి తెచ్చుకుంటే వారికే మేము సపోర్ట్ చేస్తాం మేడం.
ఓకే.
ఇక్కడ మొత్తం యూత్ యువత మొత్తం రేన్లో కూడా యువత మొత్తం bjp ఉంది. ఇంతకుముందు ఓట్లు ఇంకా ఇక్కడ మా దగ్గర నుంచి ఎక్కువ వచ్చినాయి bjpకి. మేమే ట్రై చేసినాం, ఇప్పించినాం.
ఇప్పుడు సర్దార్ గారు కవ్వాల అభయ అరణ్యం అనేది అభివృద్ధి చేస్తాము ఇక్కడ అని చెప్పేసి అంటున్నారు. అంటే ముందున్న వాళ్ళు చేయకపోయినా ఇప్పుడు వచ్చే ఇతను చేయాలనుకుంటున్నాడు, మరి ఆయన ఒకవేళ చేస్తారనుకుంటున్నారా ఎంపీగా ఒకవేళ సీట్ వస్తే?
చేస్తారు మేడం. ఇప్పుడు అక్కడి నుంచి ప్రభుత్వం MODI గారు ప్రభుత్వం
టూరిజం ప్లేస్ లాగా చేద్దాం అనుకుంటున్నారు కదా,
చేస్తారు మేడం, తప్పకుండా చేస్తారు. MODI గారు ఉన్నారు కాబట్టి అక్కడి నుంచి.
మరి అట్లాంటి వాళ్ళకి ఏమైనా మరి సపోర్ట్ చేసుకో, మరి పాత వాళ్ళకే చేస్తామంటున్నారు.
లేదు మేడం, మన చేతులు ఉన్నారు కదా మేడం.
అంటే అక్కడ ఎవరు పోరాడుకొని అక్కడ సీట్ ఎవరు సంపాదించుకొని వస్తే వాళ్ళకి మీ ఓటేసి గెలిపిస్తారు.
అక్కడ అక్కడ వాళ్ళకి ఓటేసి గెలిపించడం మేడం తప్పకుండా.
అంటే లోకల్ అని నాన్ లోకల్ అని అట్లా ఏం లేదు.
ఏం లేదు మేడం, bjp మెయిన్, కేంద్రంలో bjp ఉండాలి, MODI అక్కడ ఉండాలి ప్రధానమంత్రి. మా ఉద్దేశం అదే మేడం.
ఓకే.